పనంతా కంప్లీట్ చేసుకునేసరికి మాకు చాలా టైం పట్టింది. మధ్యాహ్నం అంతా కొంచెం రెస్ట్ తీసుకున్నాము. ఇంకా చెల్లి వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇల్లంతా సందడి సందడిగా చాలా బాగుంది. చాలా హ్యాపీ అనిపించింది. మా నాన్న ఫేస్లో అయితే ఆనందం. ఇక తినైతే మా పెద్దమ్మ అనమాట. రాగానే మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటారు. ఇక్కడైతే మేము ఇంకా ఫంక్షన్కి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. ధోతి ఫంక్షన్ ఉంది, అందుకనేసి నిన్ననే వచ్చామన్నమాట. ఇక్కడైతే అందరం రెడీ అయిపోయాము వెళ్దామనేసి. ఆటో కోసం వెయిటింగ్. ఊరు బయట చేస్తున్నారనమాట కొంచెము, అందుకనేసి నేనైతే సారీ కట్టుకున్నాను. సారీ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఇక నుంచి ఒక వారం దాకా అయితే అమ్మ వాళ్ళ ఊరు, అమ్మమ్మ వాళ్ళ ఊరు, పెళ్ళిళ్ళు ఇవే వీడియోస్ వస్తూ ఉంటాయి. ప్లీజ్ అబ్బా ఎంకరేజ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇల్లంతా పిల్లలతో సందడి అనమాట. మా ఇంట్లో ఆడపిల్లల సంత ఎక్కువ, ఒక్కడే మా బాబు అనమాట. అందరికీ ఆడపిల్లలే. ఇక్కడ ఉయ్యాలన్నమాట. తిను వచ్చేసి మా అన్న వాళ్ళ చిన్నన్న వాళ్ళ కూతురు అనమాట. ఇంకా చిన్న పాప ఉందనేసి వదిన రాలేదు, టూ మంత్సే ఉందనేసి. ఇక్కడ ఉయ్యాల. నాకు చిన్నప్పుడు ఈ మెమరీస్ అయితే బాగుండేవి. కొట్టంలో మంచి కట్టుకుని ఊగే ఊగేవాళ్ళం అనమాట.